హలో నమస్తే, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలని భగవంతుని ప్రార్థిస్తాను నేను ఎప్పుడు కూడా. నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజైతే మన రెసిపీ ఏంటంటే కాకరకాయతో ఉల్లికారం పెట్టి kakarakaya vepudu చేస్తున్నాను. అది ఎలాగో చూపిస్తాను. చేదు లేని kakarakaya అన్నమాట. అస్సలు చేదనే ఉండదు ఈ విధంగా చేస్తే కనుక. చాలామంది తినరు కదా చేదుంటే, చేదు లేకుండా చేసి చూపిస్తాను. ఇంకా ఇక్కడైతే ఇంకా kakarakaya vepudu కోసం ఏమేమి తీసుకున్నానో చూపిస్తాను. ఇక్కడ కాకరకాయలు అయితే రెండే తీసుకున్నాను. ఉల్లిగడ్డ ఒకటి పెద్ద సైజుది, కరివేపాకు ఒక గుప్పెడు, చింతపండు అయితే ఒక నాలుగు రెబ్బలు తీసుకున్నా, ఒక టీ స్పూన్ వరకు మినపప్పు, అలాగే ఒక టీ స్పూన్ వరకు శనగపప్పు తీసుకున్నాను, ఒక టీ స్పూన్ ధనియాలు, ఇంకా ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్ర తీసుకున్నాను. జీలకర్ర అయితే కంపల్సరీ వేసుకోవాలి. అట్లాగే మనం ఇంకా ఇందులోకైతే కారము ఒకటి పావు tea spoon, half tea spoon పసుపు, ఒక టీ స్పూను ఉప్పు. ఉప్పు మళ్ళీ చూసి వేసుకోవాలి, ఒకేసారి ఎక్కువ వేసుకుంటే మళ్ళీ ప్రాబ్లం కదా. ఇప్పుడైతే స్టవ్ మీద బాండి పెట్టేసి ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, ఫ్రై చేసుకోవాలి. అయితే అంతకంటే ముందుగా శనగపప్పును ముందైతే వేసుకోవాలి, ఎందుకంటే అన్నీ ఒకేసారి వేస్తే కనుక ఇప్పుడు జీలకర్ర ధనియాలు మాడిపోతాయి, శనగపప్పు అనేది అస్సలు వేగదు. ఇవి కొంచెం మంచి వాసన వస్తాయి కదా, అంతవరకు వేయించి తర్వాత మినపప్పు వేసుకోవాలి. మినపప్పు తొందరగానే వేగిపోతుంది. మినపప్పు వేసాక ఇది కూడా ఒక నిమిషం వేయించుకొని తర్వాత ధనియాలు కూడా ఒకేసారి వేసుకుందాం. మినపప్పు ధనియాలు రెండు మంచిగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు చివరగా జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర వేసుకొని ఒక నిమిషం పాటు, ఒక నిమిషం కూడా అవసరం లేదు, ఒక పది సెకండ్ల పాటు ఫ్రై చేసుకొని ఇంకా దింపేసి ఒక ప్లేట్లో వేసుకోవటమే వీటన్నింటినైతే. ఇంకా ఇందులోకైతే ఒక ఏడెనిమిది గింజలు మెంతులు కూడా వేసినాను. ఇక్కడ నేను తీసుకున్నది చిన్నవి రెండే కాకరకాయలు కాబట్టి మెంతులు అనేవి తక్కువగానే వేసుకున్నాను. ఇవన్నీ ఒక కడాయిలోంచి తీసి ప్లేట్లో వేసుకొని మళ్ళీ అదే కడాయి పెట్టి ఒక స్పూన్ నూనె వేసుకొని ఉల్లిపాయలనైతే కొంచెం ఒక ట్వంటీ పర్సెంట్ ఫ్రై అయ్యేంత వరకు పెట్టుకొని ఇవి కూడా తీసేసుకోవాలి. ఇంకా ప్లేట్లోకి వీటిని కొంచెం చల్లారనివ్వాలి. చల్లారనిచ్చిన తర్వాత వీటిని మిక్సీలో వేసుకోవాలి. ముందుగా వేయించుకున్న పప్పులు, ధనియాలు, జీలకర్ర వే వేసి మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత చింతపండు, ఉల్లిపాయ వేసుకోవాలి. ఇవన్నీ ఒకేసారి వేస్తే కనుక పప్పులు అనేది మెదగవు, గరగర ఉంటాయి. ఇవంతా ఇట్లా బాగా మిక్సీ పట్టుకున్నాం కదా, పౌడర్ అయింది. ఇప్పుడు మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా వేసుకొని ఉప్పు, కారం, పసుపు కూడా ఇందులోనే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. పేస్ట్ లాగా అవుతుంది.
ఇది పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు కాకరకాయలు అయితే ఉన్నాయి కదా, వాటిని కట్ చేసుకుందాం. ముందు వెనక తోక తొడిమ రెండు కట్ చేసేసుకొని వీటిని మూడు భాగాలుగా కట్ చేసుకుందాం. ఇక్కడ నేనైతే పొట్టు అనేది ఏమీ తీయలేదు, అంటే చేదు ఉంటాయి కదా అనుకోవచ్చు, ఏం కాదండి. ఆయిల్లో ఒక మూడు నాలుగు నిమిషాలు శ్రమ లేకుండా మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే కనుక ఆయిల్లో చేదు అనేది పోతుంది. ఇప్పుడు నేనైతే ఇందులో ఉన్నటువంటి గువ్వ మొత్తం తీసేస్తాను, లోపల ఉన్నటువంటిది. ఎందుకంటే ఇందులో మసాలా కూరుకోవాలి కదా ఉల్లికారము, అందుకని ఇవంతా తీసేయాలి. ఇట్లా గింజలు బాగా ఇవి కొంచెం ముదురుగానే ఉన్నాయి గింజలు కాబట్టి తీసేస్తేనే బెటరు. ఇలా చూడండి, ఇలా తీసేసుకోవాలి. ఇంకా అన్నీ అట్లనే తీసేసుకొని తీసేసుకున్న గువ్వాన్ని మొత్తం పడేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా ఉంది కదా ఉల్లికారం అనేది, ఇది ఇందులో కూర్చాలి ఇట్లా మొత్తానికి. kakarakaya కూడా మా ఇంట్లో ఎవరు తినదు, నేను ఒక్కదాన్నే తింటాను కాబట్టి రెండే కాకరకాయలు ప్రిపేర్ చేసిన అనమాట. ఇప్పుడు బాండి పెట్టేసుకొని అందులో ఆయిల్ పోసుకోవాలి. ఒక సగం కప్పు వరకు చిన్న కప్పులో ఆయిల్ వేసుకొని తాలింపు కోసం అయితే ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర ఆవాలు వేసుకుందాం. ఇవి చిటపట్లాడగానే ఇప్పుడు ఉల్లికారం పెట్టుకున్న ముక్కలన్నీ ఇందులో వేసుకొని, వేసిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టి అటు ఇటు కదుపుతూ కొంచెం నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా kakarakaya చేదు రావద్దంటే ఇలా కొంచెం నిదానంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ ఆయిల్లో ఉడకగానే ఇవి చేదు అనేది పోతుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, ఎందుకంటే ఒకేసారి మాడిపోతాయి కాబట్టి అలా మాడకుండా మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ ఉండాలి. ఇక్కడ kakarakaya అయితే కొంచెం మంచిగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు మిగతా ఉల్లికారాన్ని కూడా ఇందులో వేసుకొని చక్కగా ఫ్రై చేసుకుందాం. ఇక దీనికైతే గుప్పెడు కరివేపాకు తీసుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఇంకా మిక్సీ పట్టిన దాంట్లోనే కొంచెం వాటర్ వేసి ఉంచిన అనమాట నేను. అదే వాటర్ ఇందులో యాడ్ చేసుకోవచ్చు. ఇందులో ఒక పది గ్రాముల వరకు బెల్లం కూడా వేసినాను. బెల్లం అయితే కంపల్సరీ వేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ కూడా వేసుకొని మూత పెట్టేసి కొంతసేపు ఉడకనివ్వాలి. బాగా దగ్గరకు అయ్యేంత వరకు ఉడకనివ్వాలి. ఈ బెల్లం వేసాం, చింతపండుతో పాటు ఈ ఉల్లికారంతో పాటు ఈ కాకరకాయలకి మొత్తం పడుతుంది. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కాకపోతే ఇక్కడ మినప్పప్పు కూడా వేసుకున్నాం కాబట్టి ఉడికి అడుగు అంటుతుంది కాబట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. దీన్ని కొంచెం ఓపికగా చేసుకోవాలి. ఇంకా ఈ ఉల్లికారం అయితే రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కమెంట్ రాయండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా దగ్గర అయ్యేంత వరకు కూడా కలిపి ఉంచాలి.